గూడూరు పట్టణంలో మంగళవారం ఉదయం వికలాంగుల పింఛన్లు గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, బుధవారం నూతన సంవత్సర సందర్భంగా తనలో కలిసేందుకు వచ్చేవారు ఎవరూ పూలమాలలు, శాలువాలు తేవద్దన్నారు. వాటి బదులు పిల్లలకు ఉపయోగపడే పెన్సిళ్లు, పెన్నులు, నోట్బుక్లు తీసుకువస్తే మీరు మీ పేరు చెప్పి విద్యార్థులకు అందచేయడం జరుగుతుందన్నారు.
గూడూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అట్లాగే దయచేసి రేపు నన్ను కలవబోయే మా నాయకులకి, అధికారులకి రిక్వెస్ట్ చేస్తున్నా, శాలువాలు పూలమాలలు తీసుకురావద్దు. మీకు అంత అభిమానం ఉంటే చిన్నపిల్లలకు సంబంధించిన నోట్బుక్స్, అలాగే పెన్సిల్స్, పెన్నులు తెచ్చిస్తే మీ పేరు చెప్పి హాస్టల్లో ఉన్నటువంటి పేద విద్యార్థులకి అవి ఇస్తానని చెప్పి తెలియజేస్తున్నా. కాబట్టి దయచేసి ముందు మన లీడర్స్ చెప్తున్నా, మీరు ముందు పాటిస్తే మిగతా వాళ్ళు పాటిస్తారు. కాబట్టి దయచేసి రేపు మాత్రం మ్యాక్సిమం పూలమాలలు శాలువాలు లేకుండా వస్తే నిజంగా మీకు రెండు చేతులు దండం పెడతా. అటు కాకుండా మీరు తీసుకొస్తే మాత్రం దండం పెట్టలేను. కాబట్టి అర్థం చేసుకోమని చెప్పి అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా. ఈరోజు.